Maay Mauli news channel కి స్వాగతం. నా పేరు లావణ్య. మళ్ళీ దశ తెలంగాణ ఉద్యమంలో అమరుడైన పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ వర్ధంతిని ఊరారా ఘనంగా నిర్వహించాలని ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివయ్య కోరారు. బుధవారం ADILABAD electrical media press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిసెంబర్ ఒకటిన నిర్వహించే పోలీస్ కిష్టయ్య వర్ధంతి కార్యపత్రాలను విడుదల చేశారు. తెలంగాణ కోసం అమరుడైన కిష్టయ్య జయంతి వతంతిని వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని కోరారు. My Mouli news channel, Adilabad.
సుమారు పద్నాలుగు మంది పద్నాలుగు వందల మంది అమరులైతే అందులో ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వారు ఎనభై ఐదు నుంచి వంద మంది తెలంగాణ సాధన కోసం అమరులయ్యారు. అందులో తెలంగాణ మలిదశ ఉద్యమానికి ఊపిరి పోసిన కామారెడ్డికి చెందిన పుట్టకొక్కుల కిష్టయ్య ముదిరాజ్ తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని తాను చనిపోతేనైనా తెలంగాణ ఉద్యమం వస్తుంది, తాను చనిపోతే యువకులు విద్యార్థులు చనిపోకుండా నివారించవచ్చనే ఉద్దేశంతో భార్య పిల్లలతో పాటు వందలాది మంది వారించిన టవర్ పై ఎక్కి సర్వీస్ రివాల్వర్తో కాల్చుకుని ఇలా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్ర సాధనకు ఆయన కృషి చేయడం అనేది జరిగింది. ఆయన పేరును ఇవాళ ఆయన విగ్రహాన్ని ట్యాంకు బండపై ప్రతిష్ఠించడమే కాకుండా ప్రతి ఏటా ఏదైతే తెలంగాణ ఆవరణ ఉత్సవాలు నడుస్తున్నాయో అందులో కూడా పోలీస్ కిష్టయ్య పేరున ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘాల పక్షాన నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా ఎందరో మంది ఇవాళ అధికారికంగా సభలు, జయంతి ఉత్సవాలు, వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదే తరహాలో పోలీస్ కిష్టయ్య జయంతి వర్ధంతి ఉత్సవాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం ముదిరాజులకు మంత్రివర్గంలో చోటు కల్పించడంతో పాటు జనాభా ప్రాతిపదికన కులగణన చేపట్టి అనేక సంవత్సరాలుగా గత నాలుగు దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న బీసీడీ నుంచి బీసీ ఏ అంశాన్ని త్వరగా పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఊరూరా పోలీస్ కిష్టయ్య పోస్టర్లను అతికించి పోలీస్ కిష్టయ్యకు ఘన నివాళులు అర్పించాలని జిల్లాలోని ఉమ్మడి జిల్లాలోని ముదిరాజ్ సంఘాలన్నిటికీ కూడా రాజకీయాలకు అతీతంగా సంఘం ఏదైనా, జెండా ఏదైనా పోలీస్ కిష్టయ్య అనేవాడు తెలంగాణ రాష్ట్రం కోసం అమరుడయ్యాడు కాబట్టి ఆయన వర్ధంతి ఉత్సవాలను వర్ధంతికి ఘనంగా గ్రామాల్లో నిర్వహించి నివాళులు అర్పించాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
జై.